ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీర్వాదాలతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీవు నిద్రపోయే ముందు ఈ కథను ఒక్కసారి విను తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ కథ ఏమిటి అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన అంశాలని మీరు తెలుసుకోవాలి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బాబా ప్రేమను అర్థం చేసుకునే కథ. తల్లి, నిద్రపోయే ముందు నీ చెవిల్లోకి ఒక చిన్న ప్రేమ కథ వదిలిపెడతాను. ఇది నువ్వు వినాల్సిన కథ తల్లి. ఎందుకంటే ఈ కథలో భక్తి ఉంది, ప్రేమ ఉంది, బాబా ఉన్నారు. మన సాయిబాబా షిరిడీనాథుడు ఎవరి మనసులోనైనా ప్రేమతో ప్రవేశిస్తారు. ఈ కథ విని నువ్వు నిద్రపోతే నిద్రలోనే కలల రూపంలో బాబా నీ చేతిలో తన దయను పెడతారు. ఇది కేవలం ఒక గాథ కాదు తల్లి, ఇది ఒక జీవమంతా నిలిచే స్మృతి. ఇది లక్ష్మీబాయి అనే ఒక సాధారణ గృహిణి చేసిన అసాధారణ భక్తి కథ. లక్ష్మీబాయి ఎవరు అనే సందేహం వస్తుంటుంది. లక్ష్మీబాయి షిండే షిరిడీలో నివసించే ఒక సాధారణ స్త్రీ. ఆమెకి సంపదలే లేవు, సొమ్ములే లేవు. కానీ ఆమె దగ్గర ఉన్న భక్తి సంపద మాత్రం ఎవరికీ దొరకదు. రోజు బాబాకి అన్నం తయారు చేసి తీసుకెళ్లేది. స్వయంగా చేతులతో వండి తన ప్రేమను అన్నంలో కలిపి బాబా ముందు పెట్టేది. బాబా కూడా ఆమెను ఎంతో గౌరవించేవారు. ఆమె ప్రేమను, ఆమె విశ్వాసాన్ని, ఆమె ఆత్మవేదనను ఎంతో విలువైనదిగా భావించేవారు. ఆమెను ఆయన నా ప్రాణ స్నేహితురాలు అనేంతగా ప్రేమించారు. తల్లి, భక్తి అంటే ఏమిటో చూపించిన లక్ష్మీబాయి గురించి తెలుసుకుందాం. లక్ష్మీబాయి చేసిన సేవ గొప్పదే కాదు, కానీ చేసిన తీరు గొప్పది. తాను అన్నం వండి తెచ్చిందని ఎప్పుడూ చెప్పలేదు. ఆమె బాబాని దేవుడిగా మాత్రమే కాకుండా స్నేహితుడిగా, బిడ్డల కుటుంబ సభ్యుడిగా చూసింది. ఇది భక్తి తల్లి, ఇది బాబా కోరుకునే ప్రేమ.
ప్రేమలో చూపులు ఉండవు, గర్వం ఉండదు. ఆమె సేవలో స్వార్థం లేదు, పొంగి పలకడం లేదు, చూపించుకునే ఆలోచన లేదు. అందుకే బాబా ఆమెని ప్రాణంగా ప్రేమించేవారు. భక్తిని పూజలా కాకుండా జీవన శైలిగా మలిచినది లక్ష్మీబాయి. చివరి రోజులు మొదలయ్యాయి. ఒకరోజు బాబా ఆరోగ్యం క్షీణించసాగింది. షిరిడి అంతా భయం, ఆందోళనతో నిండిపోయింది. లక్ష్మీబాయి కూడా అల్లాడిపోయింది. ఎందుకంటే ఆమె మనసు ముందే తెలుసుకుంది, ఇది మన బాబా చివరి రోజు కావచ్చు అని. ఆ రోజు ఉదయం నుంచి ఆమె బాబా పక్క నుండి కదలలేదు. బాబా దేహం బలహీనపడుతోంది, కానీ కళ్ళల్లో మాత్రం ఆమెను చూసే వెలుగు తగ్గలేదు. ఎంత భయం కలిగినా ఆమె బాబాను వదలలేదు. ఎందుకంటే ఆమె ప్రేమ పుట్టిన ప్రేమ కాదు, ఆత్మబంధంతో కలిసిన ప్రేమ. అద్భుతం జరిగింది అప్పుడు. తొమ్మిది రూపాయలు చివరి శ్వాస సమయం వచ్చింది తల్లి. కానీ బాబా ఒక గొప్ప పని చేశారు. లక్ష్మీబాయి చేతిలో తొమ్మిది రూపాయలు పెట్టారు. ఒక్కసారి వింటే ఇది చిన్న విషయంలా అనిపించవచ్చు, కానీ అందులో బాబా భక్తికి ఇచ్చిన గుర్తింపు ఉంది. ఆ తొమ్మిది రూపాయలతో బాబా చెప్పిన సందేశం, నువ్వు నా వద్ద చేసిన భక్తి, భగవంతుడు ఆశించే తొమ్మిది విధాల భక్తి అన్నిటినీ నీవు అర్హతతో చేయగలవు. ఇది మాటలతో చెప్పకుండా చేసిన మంత్రమైన సందేశం. నవవిధ భక్తి యొక్క మహిమ. ఆ తొమ్మిది రూపాయల తల్లి నవవిధ భక్తికి ప్రతీక. అవేంటి తెలుసా? శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చన, వందనం, ధ్యాసము, సఖ్యము, ఆత్మనివేదనం. ఈ తొమ్మిది రూపాయల భక్తి లక్ష్మీబాయిలో ఉండేది. బాబా ఆ దివ్య గుణాల్ని గుర్తించి ఈ రూపాయల రూపంలో ఆమెకి తీర్థంగా అందించారు. అది ఆమెకి ఇచ్చిన దేవుని తీర్థం. ఇది పాపాలు తొలగించేది కాదు, పునర్జన్మనే తొలగించేది. ఎంత గొప్ప అర్థం ఉందో ఆ చిన్న నాణంలో. సేవకు భయపడకు తల్లి. ఈ కథ నిన్ను పిలుస్తోంది తల్లి. నువ్వు కూడా సేవ చేయాలనుకుంటే పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న నీతి, ఒక నిజమైన ప్రార్థన, ఒక మిన్న నమ్మకం చాలు. లక్ష్మీబాయి మనకు నేర్పిన పాఠం ఇదే. నువ్వు నీ ఇంట్లో ఉండి నీ హృదయంతో చేసిన పూజ షిరిడి బాబా గుండెకి చేరుతుంది. అందుకే నువ్వు బాబాను ప్రేమిస్తే చాలు. ఎంత భయంతో ఉన్నా ప్రేమే మార్గం. ఈ రాత్రి బాబాను పిలువు తల్లి. ఇప్పుడు పడుకునే సమయం అయింది తల్లి. కానీ బాబాని ఓసారి పిలుచుకో. నీ గుండె నిండుగా బాబా పేరును పెట్టుకో. ఒక్కసారి ప్రాణం పెట్టి పిలవండి, బాబా ఈ రాత్రి నన్ను వదలవద్దు, నిద్రలోనైనా నాతో మాట్లాడు అని.
ఈ మాటల్లో ప్రేమ ఉందా? చాలు తల్లి, బాబా నీ హృదయంలో ప్రవేశిస్తారు, నీ కలలో అడుగులేస్తారు, నిద్రలో నీ భయాన్ని తుడిచేస్తారు. కలలోనైనా బాబా వస్తారు. చాలామంది భక్తులు చెప్పారు, తల్లి రాత్రి ముందు బాబా పాటలు వింటే లేదా కథలు వింటే కలలో బాబా వచ్చారు అని. నువ్వు కూడా ఈ కథ విని బాబాను ప్రేమతో పిలిస్తే బాబా తప్పకుండా వస్తారు. ఎందుకంటే బాబా ఎప్పుడూ భక్తులను వదలడు. ప్రేమతో పిలిస్తే కలలో అయినా క్షణంలో అయినా ఆయన వచ్చేస్తారు. చివరి మాటలు తల్లి, నీకోసమే ఈ కథ, ఈ రాత్రి, ఈ ప్రేమ అన్నీ నీకోసమే తల్లి. పడుకోకముందే మనసు శాంతిగా ఉండాలంటే బాబాను ప్రేమతో పిలవాలి. ఈ కథ నీ గుండెల్లో ప్రేమ నింపాలని కోరుకుంటున్నాను తల్లి. నీ కళ్ళు మూసిన తర్వాత బాబా నీ కళ్ళల్లో కనిపించాలి కోరుకుంటున్నాను. నీవు నిద్రపోతే కాదు తల్లి, బాబా ప్రేమలో తేలుతూ ఓ నీటి బొట్టులా ఆత్మవిశ్రాంతి పొందాలని ఆశిస్తున్నాను. ప్రేమలో ఉండే భయం కాదు, నమ్మకం తల్లి. మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడు కొంతమంది భయపడతారు, ఏదైనా తప్పు చేశామేమో అని, ఏదైనా శిక్ష వేస్తుందేమో అని. కానీ లక్ష్మీబాయి చేసిన సేవలో ఒక్క చుక్క భయం లేదు. ఎందుకంటే ఆమె బాబాని నమ్మింది, దేవుడిని కాదు, మానవతను. ప్రేమలో భయం ఉండదు తల్లి, ప్రేమలో నమ్మకం మాత్రమే ఉంటుంది. బాబా తన భక్తులకు ఇచ్చే గొప్ప వరం అదే. నన్ను ప్రేమించు, నీ భయాలు నేనే తీసుకుంటాను అన్నమాట. నువ్వు కూడా బాబాని ప్రేమించు తల్లి, భయాన్ని కాదు అనురాగాన్ని పట్టుకో. సేవ చిన్నదా పెద్దదా అన్న భావన అవసరం లేదు. లక్ష్మీబాయి సేవలో ఆడంబరం లేదు, ప్రసాదాల ఆహ్వానం లేదు. వంటింట్లో వండి తీసుకురావడమే ఆమెకు మహాపూజ. బాబా తనకు అన్నం ఇచ్చే చేతులను దైవంగా చూస్తారు. నీవు కూడా బాబా కోసం చేసే పని ఎంత చిన్నదైనా అది నీ ప్రేమతో నిండినదైతే ఆ పని కంటే గొప్ప పూజ లేదమ్మా. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నేను పెద్ద పూజలు చేయలేను, పెద్ద మాటలు రావు అని. కానీ బాబా చెప్తారు, ఒక్క నిశ్చలమైన ప్రేమతో నా పేరును పిలవండి, అదే నాకు కావాల్సింది అని. కలలలో వచ్చేది నిజమే తల్లి. ఈ కథ నువ్వు నిద్రపోయే ముందు వింటున్నావు కదా తల్లి, మరి ఇప్పుడు నా మాట విను. బాబా నిజంగా కలల్లోకి వస్తారు. ఎందుకంటే ఆయనకు మానవ ప్రేమ అంటే చాలా ఇష్టం. నువ్వు పడుకునే ముందు ఒక్కసారి కన్నీటి దారలా గుండెతో ఆయన్ని పిలువు. బాబా, నా జీవితాన్ని నీవే నడిపించు అని చెప్పు. ఆ పిలుపు వినిపించడానికి ఆయనకు శబ్దాలు అవసరం ఉండదు తల్లి, నీ ఆలోచనలు చాలు. ఆ రాత్రి నిద్రలో బాబా నీ చెవిలో ప్రేమ మాటలు చెబుతారు, నీ భయం తుడిచేస్తారు, నీ కలలకు ఆశలు నింపుతారు, జీవితానికి మార్గం చూపే కథ. లక్ష్మీబాయి కథలో ఉన్న మార్మికత ఒకటి. నీవు జీవితంలో ఎంత చిన్నవాడివైనా ఎంత లేనివాడివైనా నీవు ప్రేమతో సేవ చేస్తే నిన్ను దేవుడు చూడకుండా ఉండడు. ఆమె పెద్ద పూజలు చేయలేదు, పెద్ద మందిరాలు కట్టలేదు, కానీ తన ప్రేమను, శ్రద్ధను, ఆత్మనివేదనను బాబాకి సమర్పించింది. నువ్వు కూడా అలా చేయగలవు తల్లి, నువ్వు చేయగలవు. ఎందుకంటే నీవు కూడా ఒక ప్రేమతో నిండిన ఆత్మవే కదా. బాబా మనల్ని పరీక్షిస్తారు, గమనిస్తారు, కానీ చివరకు మన ప్రేమ మీదే ఆశిస్తారు. ఓ ప్రాణభరితమైన ప్రార్థన. ఇప్పుడు నీ కళ్ళు మూసుకోవచ్చు తల్లి, కానీ హృదయం తెరిచి ఉంచు. ఎందుకంటే ఈ కథ విన్న తర్వాత బాబా నీ కళ్ళ ముందు కనబడకపోయినా నీ గుండెల్లో ఒక వెలుగు వేసిపోతారు. పడుకో తల్లి, ఈ కథ నీ మదిలో తేలుతున్నప్పుడే బాబా నీ ప్రాణాలలో తేలుతూ ఉంటారు. ఒక్కసారి గుండెతో చెప్పు, బాబా నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను చూడాలి, చూడకపోతే నేను ప్రేమించడమే మిగిలిపోతుంది. అంతే తల్లి. ఈ మాటలు బాబా గుండెను తాకుతాయి, నీ కలలకు రహదారి చేస్తాయి, నీ జీవితానికి మార్గం చూపిస్తాయి. శుభరాత్రి తల్లి. బాబా కలలో రావాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సాయిబాబా గారి భక్తురాలి కథను మనం విన్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.